Will come and they'll go. But అది చేయకూడదని చెప్పడానికి మీరెవరు? అతనికి ఇష్టం, అతనికి కావాల్సినట్టు అతను చేసుకుంటాడు. That's all, you have to live with it. మనం అందరు రూల్స్ పెట్టి చేయటాలు అనేది జరగవు. అవన్నీ.
సార్, ఆ, అదే అఖండ టూ గురించి అడుగుతున్నాను. అది ఈరోజు ఏమన్నా రిలీజ్ అయ్యే అవకాశం ఉందా సార్? ఇవాళ కానీ రేపు కానీ ఎట్లా?
అవుతుందనే ఆశతో ఉన్నాం. Trying our best, everybody is trying. అందరు చాలా మంది కష్టపడుతున్నారు దానికి.
నేను కూడా మనస్ఫూర్తిగా ఇవాళే అవ్వాలి అని కోరుకుంటున్నాను, డిసెంబర్ పన్నెండు. అప్పుడు నేను వెళ్ళిపోయి రాత్రి షో చూసుకుని జై బాలయ్య అని చెప్పి ఎంజాయ్ చేస్తాను షోని.
ఓకే.
దానమ్మా ఓకే.
సురేష్ బాబు గారు అంటే సార్, ఆహ్, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు అంటే మీరు సినిమా తీసుకున్నప్పుడు ఆహ్, చూడక్కర్లేదు. అంటే మీరు ప్రొడక్షన్ హౌస్ నందు గారు అని చెప్పాల్సిన ఇది ఉండదు. మీరు ప్రతి సీను గుర్తుపెట్టుకుని చెప్తున్నారు మూవీలో ఆ ఏ సీన్ కామెడీగా ఉంది, ఎక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంది అని. But while complete watching the trailer and all, కొన్ని డైలాగ్స్ ఎలా ఉన్నా కంప్లీట్ ఫ్యామిలీ వాచింగ్ ఫిలిం అని మీకు అనిపించిందా when you took it?
అంటే what is a family watching film, what is not a family watching film is very thin line. I should I don't know whether I should tell it or not. నేను ప్రేమించుకుందాంరా తీస్తే మా వైఫ్ నన్ను తిట్టింది, ఇదేంటి ఇలాంటి సినిమాలు తీస్తున్నారు, అసలు మీరందరూ చెడగొట్టేస్తున్నారు మనుషుల్ని అని. ఏంటి ఏమైందంటే ఆ అబ్బాయి హీరో చూడు, వాళ్ళ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో నుంచి పీక్కొని వెళ్ళిపోయాడు, అసలు ఇలాంటి సినిమాలు తీస్తే అసలు మీరు ఇంకా సొసైటీ ఏమైపోతుంది, మీ ఇంట్లో ఎవరైనా వచ్చి అలా చేస్తే ఏమవుతుంది అని తిట్టారు. I'm telling you very true. So everybody has a line that they are drawing, what is right. అంటే నేను చిన్నప్పుడు విశ్వనాథ్ గారు "అబ్బా, ఏంటండి ఈ ఫైట్లు శబ్దాలు, నేను ఫైట్ లేకుండా ఎలా చూస్తారండి అని. So these lines are drawing. Where are these lines today? We really don't know. So what is wholesome family అంటే ఇప్పుడు సంక్రాంతి మొన్న టీవీలో వస్తూ ఉండింది, అసలు అది అది ప్యూర్ ఫ్యామిలీ ఫిల్మ్ లాగా ఉంటుంది. నా అలాంటి చేయగలమా చేయలేమా I don't know real, but I'm sure there will be some film maker who's conscious about it and makes it. And today's society is segmented. మీరు ఓటీటీలో చూస్తున్నా వాడు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు. మనం మనం ఏంటంటే what is mentioned we don't want to take. ఇందాక you spoke about that person, అతను హూఎవర్ పైరసీ, జనానికి కోపం, టికెట్ల రేట్లు ఎక్కువైనాయి కాబట్టే వాళ్ళు పైరసీ చూస్తున్నారు and they're supporting him. That's it, that keep that aside. What is important is your data is getting stolen. Are you worried about that or not? That's all. No, then it's your wish, మీ ఇష్టం, మీరు whatever you wish to do. ఇప్పుడు సినిమాల ముందు సిగరెట్లు తాగకూడదని ప్రతి సినిమాకి రాస్తారు. How maybe one small percentage might have stopped, but they don't do it. As human beings మనకు తెలుసు what is right, what is wrong, but we will just go ahead and try to put that complaint on somebody else. వాడు వాడు మంచి సినిమా అని చెప్పాడు, సురేష్ ప్రొడక్షన్ అని చూశాను, ఫ్యామిలీ అనుకున్నాను, కానీ దీంట్లో ఏదో ఇది ఉందంటే అరే మీరు ట్రైలర్ చూశారు, అది ఎలా ఉందని తెలుసు. I said it's a youthful film, but it's it was a father and son story. It's about how a father and son and and that girl, all all of that is there. Husband and wife story, a girl who's mis- ill-treated by her husband, how she runs away from that husband, comes to another place and meets this fellow uh, who's also very vague, and their love story. So it has all those beats that a regular family film ఉంటుందని. But the way they've shot it is very, with a totally different perspective. ఆ మాటలో ఎన్ని. So I don't know what is objectionable, what is not objectionable. నాకు చాలా
యామిని గారు. So completely it's completely different kind of film and trailer కూడా చాలా డిఫరెంట్ కట్ చేశారు నందు గారు. ఆయన మ్యాడ్నెస్ అంతా నందునెస్లో చూపించారు. సో అంటే ట్రైలర్ చూసిన తర్వాత మీ క్యారెక్టర్ చూసి there was an arc in the film ఇందాక నేను చెప్పినట్టు. సో మీకు అంటే ఇప్పటిదాకా మీరు చేసిన క్యారెక్టర్స్కి, ఇక్కడి నుంచి మీరు చేయబోయే క్యారెక్టర్స్కి సైక్ సిద్ధార్థ్ ఎలాంటి చేంజ్ తీసుకొస్తారు?
అవునవును. సో నేను ఒకటే అనుకున్నాను, ఈ సినిమా నన్ను చాలామంది అడిగారు, ఇప్పుడు ఇలాంటి రోల్స్ చేస్తే నీకు ఫ్యూచర్లో కూడా ఇలా మదర్ క్యారెక్టర్స్ వస్తాయా అంటే, నా ఏజ్ ఎంత అవన్నీ పక్కన పెడితే ఇలాంటి రోల్సే వస్తాయా, ఆర్ మళ్ళీ నీకు మంచి సినిమాలు వస్తాయా లేదని నన్ను చాలామంది అడిగారు. కానీ నేను అనుకున్నాను, నార్మల్ రోల్స్ అందరూ చేస్తారు, ఇలాంటి రోల్స్ అందరూ చేయరు. దీని తర్వాత ఇలాంటి రోల్సే వచ్చినా మంచి స్టోరీ వస్తే I definitely do it, రాకపోయినా పర్వాలేదు. సో మంచి కంటెంట్ ఉండి మంచి ఆ, ఒక స్ట్రెంగ్త్ ఉన్న క్యారెక్టర్స్ డెఫినెట్లీ ఇలాంటిది వచ్చినా, ఒక పది సినిమాలు వచ్చినా I definitely do it. Thank you.
నందు గారు, straight.
Ma'am, hi.
Hi అండి. సాంగ్ చాలా బాగుంది.
Thank you ma'am.
Trailer, teaser అన్నీ చాలా బాగున్నాయి.
Thank you ma'am.
కాకపోతే ఏంటంటే ఆ, సినిమాలో మీ క్యారెక్టరైజేషన్ చాలా సైక్ సైక్గా ఉంది.
అవును.
Was very tough to digest. అంటే నార్మల్గా ఉన్న అబ్బాయిలకి it's very tough to digest. But A scene పర్టికులర్గా చేస్తున్నప్పుడు ఇది కొంచెం ఓవర్ వెళ్తున్నామేమో అని అనుకున్నది ఏమైనా ఉందా?
ఆ.
Because real లైఫ్లో అంటే ఇక్కడ రాసుంది కదా మీలాంటి యువకుడి కథ అని, రియల్ లైఫ్లో అయితే ఇంత క్రేజీ ఇంత సైక్గా ఉంటారా లేదా అన్నది అయితే నాకు తెలీదు. బట్.
అందరిలో ఉంటారు మ్యామ్. అగోండి మీ పక్కన ఉన్నటువంటి బ్రోనే చెప్తున్నారు, ఉంటారు. మనం బయటికి చూపించాం. మనకి ఒక సోషల్ ఇమేజ్ మనం ప్రోట్రే పోర్ట్రే చేస్తుంటాం. I'm hundred percent sure మీకు కూడా ఇంకొక ఇమేజ్ ఏదన్నా ఉండాలని ఉంటుంది. కానీ చాలా రెస్ట్రిక్షన్స్, సొసైటీ యొక్క బ్యాగేజ్ చాలా భయంగా ఉంటుంది మనందరికీ. సో ఆ భయాన్ని వల్ల మనం పోర్ట్రే చేయం మ్యామ్. ప్రతి ఒక్క మనిషిలో సైక్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రాఫిక్ ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జ్ మీరు వస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అయింది, మీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, సైక్ వస్తుంది. ఆర్ ఇలా పలు రకాలుగా మనకి ఆ, సందర్భాల్లో చాలా సందర్భాల్లో సైక్ అనేది ప్రతి మనిషిలో ఉంటుంది ma'am. But because of our social image ఏం డ్యామేజ్ అవుతుందో, టార్నిష్ అవుతుందో అనేటువంటి భయంతో బయట పెట్టాం అంతే. ఈ క్యారెక్టర్ ఆ ఫిల్టర్ లేకుండా బిహేవ్ చేస్తాడు, అందుకే వీడు స్టాండ్అవుట్ అవుతాడు. మీరు డీజే టిల్లు చూసుకున్న మ్యామ్, తనకున్నటువంటి ఇన్సెక్యూరిటీస్ని చాలా ఓపెన్గా కామికల్గా చెప్తాడు. అది తన క్యారెక్టరైజేషన్, బయట అందరం అలా చెప్పలేం. సో ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్కటి ఉంటుంది మనిషిలో. దాన్ని మీరు ఆ, మీలాంటి యువకుడి కథ అన్నప్పుడు it's not just about his behaviour, but ఒక లవ్ ఫెయిలియర్ అవటం, ఆర్ మనం ఒక ఫ్రెండ్ని నమ్మి డబ్బులు పెట్టి ఒక బిజినెస్లో మోసపోయి బోలెడు మంది ఆ, మోసపోయి ఉండొచ్చు కాక, ఆర్ ఒక అమ్మాయి ఆ, ఇంకో అమ్మాయి మన లైఫ్లో, I mean మన పార్ట్నర్ లైఫ్లోకి రావటం మన వల్ల మన లైఫ్ ఇంకా బెటర్ అవటం. సో ఇన్ టర్మ్స్ ఆఫ్ తన లైఫ్ సైకిల్లో జరిగే బీట్స్ అన్నీ రెగ్యులర్గా యువకులకి యువతులకి జరిగేటువంటి కథ కింద కాబట్టి మేము we coined it as మీలాంటి యువకుడి కథ. It can be మీలాంటి యువతి కథ కూడా. Yeah
okay. ఆహ్, అంటే ఈ క్యారెక్టరైజేషన్‌లో మీ ఇన్‌పుట్ ఎంతవరకు ఉంది? అంటే లైక్ డైరెక్టర్ ఒకటి డిజైన్ చేసి వచ్చుంటారు. బట్ సమ్‌టైమ్స్ ఏంటి అనంటే మెయిన్ లీడ్ చేసేవాళ్ళు హీరోస్ కొంతవరకు ఇన్‌పుట్ ఇస్తూ ఉంటారు.
yeah yeah yeah
అలా మీరు ఏమైనా యాడ్ ఆన్ చేసినవి ఏమైనా ఉన్నాయా?
Ma'am, I worked like an assistant director for this film, ma'am. So sir చెప్పారు కదా, not just production, నేను స్కెడ్యూల్ కూడా నేను వేసేవాడిని. ఏ సీన్ తర్వాత ఏ షూట్ చేయాలో వెళ్ళి డైరెక్టర్కి చెప్పి ఈ షూట్ చేస్తున్నాము అని చెప్పేవాడిని. మళ్ళీ వెళ్ళి యాక్టర్గా చేసేవాడిని. నా ఇన్పుట్ అంటే it is ninety nine point nine nine percent directors, ma'am. ఎప్పుడు కూడా ఒక యాక్టర్ ఇన్పుట్స్ ప్రతి యాక్టర్ ఇస్తాడు, Uh, ఒక డెబ్యూటాంట్ కూడా, because చెప్పింది చెప్పినట్టు మక్కికి మక్కి దించలేము. It's not mimicry or imitation. So definitely మన మన రెగ్యులర్ బాడీ లాంగ్వేజ్లో ఉన్నది ఒకటి వస్తుంది. వరుణ్లో ఉన్నటువంటి సైక్ని నేను ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసుకున్నాను, దాన్ని నా స్టైల్లో ఎలా ప్రజెంట్ చేశాను అనేది. But it was always like I worked as an assistant director to my director. Inputs ఉంటాయి, డిస్కషన్స్ ఉంటాయి, జరుగుతాయి. మేమిద్దరం చాలా సందర్భాల్లో మా ఇద్దరికి it's like a wife and husband relationship నాది వరుంది. యా, కలిసే ఉంటాం, కలిసే కాపురం చేస్తాం. ఓ పది రోజుల్లో ఒక రోజు రాత్రి కొట్టుకోమా చెప్పండి? అలా ఉంటాయి, చిన్న చిన్న విషయాలకు ఉంటాయి తప్ప ma'am. But the entire credit నేను వన్ పర్సెంట్ కూడా తీసుకోను uh, నా ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈ మేకింగ్లో కానీ ఏదన్నా. I embraced it as a ప్రొడ్యూసర్గా చేసినప్పుడు ఆ వ్యాకినెస్ని నేను ఎంబ్రేస్ చేశాను. అండ్ ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా డిస్కషన్స్లో ఏవైతే సలహాలు అందరూ ఇస్తారో అలాంటి డిస్కషన్సే మ్యామ్, అంతే.
సురేష్ బాబు గారు. ఆహ్, సార్ నమస్తే.
నమస్తే.
సార్, మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు అసలు ఆడియన్స్ ఆహ్, అంటే పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చూస్తున్నారు? ఏ సినిమాని హిట్ చేస్తున్నారు? ఏ సినిమాని చేయట్లేదు అన్నది క్లారిటీ అన్నది ఉండట్లేదు. బట్ ఒక సినిమాని మీరు జడ్జ్ చేసినప్పుడు ఓకే, ఈ సినిమా జనాల్లోకెళ్తే బావుంటుంది, చూస్తారు అని మీ జడ్జ్‌మెంట్ ఎలా తీసుకుంటారు sir?
See, it has to all chemicals in your body. మన రియాక్షన్ ఉంటే that's all, it will work.
Sir
వేరే that's it. If you have some
sir ఒక final question.
Sir, DJ Tillu మా ఇంట్లో మొత్తం కుటుంబ సమేతంగా చూశారు సార్. సో సార్ చెప్పినట్టు ఆ లైన్ అనేది ఏ ఫ్యామిలీకి వాళ్ళకు ఉంటుంది.
Sir, can I ask one question?
yeah yeah
ఆహ్, మీరు జడ్జ్‌మెంట్ చూసి అంటే ఇందాక ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేను అడుగుతున్నా. మీరు చూసి మీకు బాగా నచ్చి జనాల్లోకి వెళ్తే ఈ సినిమా బావుంటుందనుకోని, బట్ జనాల దగ్గర ఫెయిల్ అయిన సినిమా ఏమైనా ఉందా సార్?
నాకు నచ్చి జనాల్లో ఫెయిల్ అయిందమ్మా చాలా తక్కువ. Very very rare. The films that I like always do well predominantly. See, today's market is different. ఇప్పుడు మేము తీస్తే there is an O T T market, there is a digital market, there is this. ఇప్పుడు We expect the films to be bigger than what they are, but now you know that one window shrinking and other windows opening up, so that way it's there.
Sir, young young హీరోలు అందరూ వస్తున్నారు కదా, మన బ్యానర్ నుంచి అర్జున్ ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నారు సార్?
వాడు అమెరికాలో ఉన్నాడు, చదువుకుంటున్నాడు అమ్మా.
Thank you sir, thank you, thank you for the time sir.
Yes. Check, check,
Thank you, thank you all అమ్మా.
Thank you, thank you sir.
check. Thank you, thank you so much, sir. Thank you. And uh, special thanks to our P R Os Vamshi Shekhar, and uh, event is wonderfully organized by U V Media. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ once again thank you so much. Twelfth December, Psych Siddharth in theatres. And finally, this is me, Divyanveshita, signing off.